ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ ఒక రెగ్యులర్గా క్వశ్చన్ అడుగుతున్నారు. గురువుగారు, మా ఇంట్లో చీటికి మాటికి గొడవలు అవుతున్నాయి. ఎవరన్నా ఇంటికి వచ్చి వెళ్ళిన తర్వాత మాకు మా కుటుంబంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి. అలాగే మా చుట్టుపక్కల ఉన్నవారితో మాకు చిన్న చిన్న విషయాలకి ఎవరన్నా మా ఇంటికి వచ్చి వెళ్ళిన తర్వాత భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గిపోతుంది. పిల్లలకి ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తుంది. మా భర్తకు మా భార్యకి ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది, ఎందువల్ల అని చాలామంది మెయిల్స్లో కామెంట్స్ అడగడం జరిగింది. మనకు తెలియనిది ఏంటంటే చాలా వరకు ఈ రోజుల్లో ఏదో ప్రయోగాలు జరిగిపోయాయని, లేకపోతే ఏదో జరిగిపోయింది, ఏదో మంత్రం వల్ల జరిగింది అనుకుంటూ ఉంటారు. అన్నిటికంటే ఈ కలికాలంలో ప్రమాదకరమైంది దృష్టిదోషం. దాన్ని నరఘోష అంటాం, జనఘోష అంటాం, కనుదృష్టి అంటాం. ఎవరైనా మన ఇంటికి వచ్చి వెళ్ళిన తర్వాత మన ఇంటిలో ఎవరికైనా సరే కుటుంబ సభ్యులకు కానీ, అలాగే పిల్లలకు కానీ, భర్తకు కానీ భార్యకు కానీ అనారోగ్య సమస్య వచ్చినా, మీ ఇంట్లో ప్రతి చిన్న విషయానికి గొడవ అవుతూ ఉన్నా, ఆర్థికమైన ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నా, మీకు ఖచ్చితంగా మీ కుటుంబానికి కనుదృష్టి, జనఘోష, నరఘోష, నెగటివ్ ఎనర్జీ మీ మీద ప్రభావం చూపిస్తుందని అర్థం. కొంతమంది నెగటివ్ ఎనర్జీ ఉన్నవారు మన ఇంటికి వచ్చి వారు కూర్చొని మన దగ్గర మాట్లాడి, కొంతమంది ఇంటికి వచ్చి ఏడుస్తూ ఉంటారు. ఆ సమస్య వచ్చింది, ఈ సమస్య వచ్చింది, వాళ్ళు అలా చేశారు, అలా ఏడ్చి వెళ్ళిపోతారు. తర్వాత ఆ కుటుంబ సభ్యులకి ఆ ప్రమాదం అంటుకుంటుంది. అలాంటి సమస్య నుంచి బయటపడడానికి ఈరోజు మీకు చాలా తేలికైన అద్భుతమైన ఉపాయం తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. కొంతమంది మిత్రులు, గురువుగారు మేము నజర్ నజరకు సంబంధించిన చాలా ఉపాయాలు చేస్తున్నాము, అయినప్పటికీ కూడా మా మీద ఆ ప్రభావం ఎందుకుంటుంది అని చాలామంది అడగడం జరిగింది. చాలా మంచి క్వశ్చన్ కూడా. ఎందుకంటే మనం గుమ్మం బయట, గుమ్మం అంటే గుమ్మం చాలా వరకు మనకు దాని నుంచే వస్తూ ఉంటారు. మనం గుమ్మం బయట రకరకాల పదార్థాలు కడుతూ ఉంటాం. అలాగే గుమ్మానికి మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పాం, స్వస్తిక్ వేయమని చెప్పాం. అలాగే మనం గుమ్మం దగ్గర ఓం వేస్తూ ఉంటాం. అలాగే గుమ్మం దగ్గర తోరణాలు కడుతూ ఉంటాం. కొంతమంది తోరణాలు కట్టిన తర్వాత వాటిని అలా వదిలేస్తారు. వాటిని నెలకొక్కసారి ఖచ్చితంగా మార్చుకోవాలి. ప్రతి పౌర్ణమికి కానీ నెలపడుపు రోజున కానీ ఖచ్చితంగా మార్చుకోవాలి. అలాగే మనం గుమ్మం బయట కానీ తలుపు మీద కానీ గుమ్మం మీద కానీ స్వస్తిక్ వేసినప్పుడు దానిని కూడా మళ్ళీ రీఛార్జ్ చేసుకోవాలి. అంటే నెలకొక్కసారి ఖచ్చితంగా మళ్ళీ దాని మీద మనం ఓం కానీ స్వస్తిక్ కానీ, అలాగే మనం లాభ్స్ బొమ్మలు పెడుతూ ఉంటాం. అలాగే మనం స్వస్తిక్ చేసినప్పుడు అంటే స్వస్తిక్ చేసిన దాన్ని మళ్ళీ కొత్తగా వేయాలి. అలా వేయకుండా ఉండడం వల్ల అది అక్కడితో ఆ పవర్ని కోల్పోతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం గుమ్మం మీద కానీ, దర్వాజా ఏదైతే ఉంటుందో దాని మీద కానీ, తలుపు మీద కానీ ఖచ్చితంగా మనం స్వస్తిక్ని కానీ ఓం కానీ వేసుకోవాలి. మనం అద్భుతంగా పని చేయాలి అనుకున్నప్పుడు మనకి అలాంటి దుష్టి దోషాలు ఇబ్బందులు లేకుండా ఉండాలి అనుకున్నప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే, మీరు పౌర్ణమి రోజున కానీ నెల పొడుపు రోజున అంటే ఫస్ట్ మూన్ రోజు అంటాం, ఆ రోజున కానీ మీరు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళండి. ఆంజనేయ స్వామి ఒంటి మీద వేసిన సింధూరాన్ని తెచ్చుకోండి. తెచ్చుకొని మీరు తలుపు మీద కానీ గుమ్మం మీద కానీ స్వస్తిక్ వేయండి. నేను చూపిస్తాను. మీరు ఇలా ఉంగరపు వేలుతో స్వస్తిక్ని సింధూరంతో, ఆంజనేయ స్వామి ఒంటి మీద ఉన్న సింధూరంతో వేయండి. ముందు సెంటర్ పాయింట్ ఒక చుక్క పెట్టుకోండి. తర్వాత ముందు పై లైన్ గీయండి. తర్వాత ఇలా, తర్వాత రెండవ లైన్ ఇది, తర్వాత కింద మూడవ లైను. ఈ తలుపు మీద మీరు వేయాలి. మీకు చూపిస్తున్నాను. ఇది నాలుగో లైను ఇలా. తర్వాత ఖచ్చితంగా నాలుగు చుక్కల మధ్యలో పెట్టండి సింధూరంతో, ఆంజనేయ స్వామికి వేసే సింధూరంతో, కుంకుమతో కూడా అంతకుముందు చెప్పాను. ఇది మీరు ప్రతి పౌర్ణమికి వేయ వేయాలి. అలాగే మీకు పౌర్ణమి వీలు కాకపోతే నెల పొడుపు అంటాం కదా, అంటే మనకి నెలవంక కనిపించే ఫస్ట్ రోజున వేయాలి. తర్వాత ఇలా రెండు గీతలు రెండు పక్కల గీయండి. సిద్ధి బుద్ధి అంటాం. ఇలా ఇది మీరు ప్రతి పౌర్ణమికి కానీ నెల పొడుపు సమయంలో ఇలా సింధూరంతో మీరు తలుపు మీద కానీ దర్వాజా మీద వేయండి. ఖచ్చితంగా మీకు రక్షణ కలుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే మీకు అలాంటి లక్షణాలు ఇంట్లో అప్పుడు దాకా బాగా ఉండి మీరు గొడవ పడుతున్నారు అంటే మీకు ఘోష తగిలింది, నెగటివ్ ఎనర్జీ ప్రభావం తగిలింది అని అర్థం. దాన్ని తొలగించుకోవాలి, అది మీ ఇంట్లోకి రాకుండా అడ్డుకోవాలంటే ఆంజనేయ స్వామి ఒంటి మీద ఉన్న సింధూరాన్ని తలుపు మీద చిన్నగా అయినా సరే వేయండి. నేను చాలా వీడియోలో చెప్పాను, రకరకాల సమస్యల కోసం విధానాలు ఎన్నో చెప్పాను. ఇలా సింధూరంతో కనుక వేసినట్లయితే ఖచ్చితంగా రక్షణ కలుగుతుంది. ఈ అంటే దీనివల్ల వచ్చే అతిపెద్ద నష్టం ఏంటంటే కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో సంపాదన తగ్గిపోతుంది. ఇంట్లో భార్యతో పిల్లలతో అనవసరమైన గొడవలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రయత్నపూర్వకంగా మీరు మనకి రెండు అంటే నిలబడి ఉగా ఉగాది రోజున వస్తుంది, అప్పుడైనా చేయవచ్చు, లేదా పౌర్ణమి రోజున ఖచ్చితంగా ఈ ప్రయత్నం చేయండి. అలాగే మీ ఇంటికి కనుక తోరణాలు కట్టి ఉంటే నెలకొక్కసారి ఖచ్చితంగా పౌర్ణమి పౌర్ణమికి కానీ నెలపొడుపు రోజున అంటే ఫస్ట్ చంద్రుడు వచ్చే రోజు నెలవంక రోజున మార్చుకోండి. మీకు వీలు కా మాకు వీలు కావడం లేదండి, ఎప్పుడైనా తీయవచ్చా? తీయవని తప్పులేదు. పండగలు ఉగాది సమయంలో అయినా సరే కంపల్సరీగా కట్టుకోండి. దీనివల్ల మీకు ఈ ఈ నెగిటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది. మీ చుట్టూ ఉన్న వారి యొక్క ఫోర్స్ ఏదైతే ఉంటుందో నకారాత్మక శక్తి అది కూడా తగ్గుతుంది. కనుదృష్టి, దృష్టి దోషం తగ్గుతుంది. భార్య పిల్లలతో మీరు సంతోషంగా ఉంటారు. ఈ చిన్న ప్రయత్నం చేసి చూడండి. సింధూరంతో చేస్తే ఖచ్చితంగా పని అవుతుంది. డబ్బులు ఖర్చు కాకుండా ఈ తేలికైన ఉపాయాన్ని ప్రయత్నం చేసి ఫలితాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీకు అనుమానం రావచ్చు, గురువుగారు మరి మాకు సింధూరం మాకు దగ్గరలో ఇప్పుడు లాక్డౌన్, మాకు దేవాలయాలు ఓపెన్లో లేవు, మరి మేము చేసుకోవచ్చా, మరి ఇంటి దగ్గర చేసుకోవచ్చా అంటే ఒకటి గుర్తుంచుకోండి, మీకు దేవాలయంలో స్వామివారి ఒంటి మీద ఉన్న సింధూరాన్ని తెచ్చుకొని చేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితం కలుగుతుంది. మన దగ్గర అవకాశం లేదు, మన ఇంటి దగ్గర కలుపుకొని మనం స్వామివారికి సమర్పించి చేసుకోవడం వల్ల అనుకున్నంత ఫలితము రాదు. కాబట్టి ఈ పర్టికులర్గా అంటే ఎక్కువగా ఎవరైతే ఇలాంటి సమస్యతో బాధపడుతున్నారో వారు మాత్రం ఖచ్చితంగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారి మీద ఉన్న సింధూరాన్ని అక్కడ పూజారి గారిని అడిగి తీసుకొని తెచ్చుకొని చేయండి. మీరు ఒకసారి తెచ్చుకున్నారనుకోండి, దాన్ని మీరు ప్రతి పౌర్ణమికి వాడుకోవచ్చా అని అనుమానం ఉంటుంది. ప్రతి పౌర్ణమికి మీరు వెళ్ళి తెచ్చుకొని చేసుకోవడం వల్ల అంటే మీ ఇంటికి జనఘోష, నరఘోష, కనుదృష్టి, నెగటివ్ ఎనర్జీ అనేవి మీ గుమ్మంలో కూడా రావు. ఇలా స్వస్తిక్ చేసుకుంటే ఖచ్చితంగా పనిచేస్తుంది. ఇది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులరా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.